ఆదోని ప్రాంతం అంటే పేదరికము, కరువు, వెనుకబడినటువంటి ప్రాంతం. ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీ పెట్టాలని ఒక గొప్ప ఆలోచన రావటమే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనసులో ఉన్నటువంటి ఆ తృష్ణ. పేద ప్రజల యొక్క స్థితిగతులు రాజ్యాంగబద్ధంగా మెరుగుపడాలంటే పేదవారు ఎక్కడున్నారు, ఎక్కడ కరువు ఉంది, ఎక్కడ పేదవారికి సహాయం చేయాలని ఒక ఆలోచన. ఆ ప్రాంతంలో మెడికల్ కాలేజీ పెట్టాలని, ఆ ప్రాంతంలో చదువులమ్మ తల్లి ఓలలాడాలని, మెడికల్ డాక్టర్లు చాలా మంది ఆ ప్రాంతంలో చదువుకోవాలని, ఆ ప్రాంతంలో అభివృద్ధి చెందాలని, తద్వారా ఆరోగ్యవంతుల్ని అవటానికి ఈ మెడికల్ కాలేజీ ఈ డాక్టర్లు బ్రహ్మాండంగా వైద్యం చేసి ఆరోగ్యాన్ని పేద ప్రజలకు మెరుగుపరుస్తారని ఒక ఆశతో ఆదోళన పెడితే చివరికి దక్కడ టెండర్ ఇటాకి ఒకే ఒక్క వ్యక్తి వస్తే ఆ టెండర్ని మీరు ఖరారు చేయటం అంటే ఈ రాష్ట్రంలో మీరు తీసుకున్న నిర్ణయం ఎంత ప్రజామోదం కానిదో అర్థమవుతా ఉంది చంద్రబాబు నాయుడు గారు.